Welcome to S S V T V five news channel. Krishnashtami వేడుకలు సికింద్రాబాద్ పరిధిలోని బొల్లారం అయ్యప్ప దేవాలయంలో ఘనంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలను జరుపుకున్న ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తులు. వేడుకల్లో భాగంగా చిన్నపిల్లల నృత్యాలు, ఆటపాటలు మరియు కృష్ణ వేషధారణలో ఉట్టి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారు మరియు ఆలయ పెద్దలు పాల్గొన్నారు. అనంతరం శ్రీ Ganesh మాట్లాడుతూ, అనునిత్యం ప్రజల పక్షాన ఉండే నన్ను ఎమ్మెల్యేగా నా గెలుపుకు కారణం ఈ దేవాలయమే కావడంతో ఎల్లవేళలా మీ పక్షాన ఉంటానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ నృత్యాలలో
I also request all the committee members to come on the dais. All the Ayyappa Temple Bolarum committee members. Vikram Pillai.
Rishitha,
పాల్గొన్న వారికి బహుమతులు అందజేసి ప్రతి ఒక్కరికి శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు తెలియజేశారు.
D Vaishnavi, Pranavi, Kanishka, P Saranya, Rishitha, Snigdha, Pravasthi, Srinidhi, Chakrika.
చూడండి, అందరు ఎంత మంచి ముద్దుగా కృష్ణుళ్ళు రెడీ అయ్యారు ఇవాళ దయ్యాన్ని చేసుకోవడానికి. ఆ,
నీలు వైస్ ప్రెసిడెంట్ అనిల్ గారికి, సెక్రటరీ రవికుమార్ గారికి, నంబరి పద్మనాభం గారికి, విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారం. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు ఇంత పెద్ద కార్యక్రమం పెట్టడం, అందులో మేము పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. మామూలుగానే అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే మా కంటోన్మెంట్ నియోజకవర్గం కావచ్చు, యావత్ తెలంగాణలో హైదరాబాద్లో కూడా one of the famous temple, one of the powerful temple మన అయ్యప్ప స్వామి టెంపుల్. లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించి అందరినీ వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా చూస్తారు కాబట్టి ఆ దేవుళ్ళందరూ వీళ్ళకి మంచిగా ఆశీర్వదించాలి. వీళ్ళు చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇంతేకాకుండా మీకు అందరు తెలుసు, రోడ్ కటింగ్ ఉన్నప్పుడు కూడా two hundred feets road cutting అంటే మేము ముఖ్యమంత్రి గారితో, ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన పొన్నం ప్రభాకర్ గారితో కూడా మాట్లాడడం, మొన్న బోర్డు మీటింగ్ లో కూడా మాట్లాడి టూ హండ్రెడ్ ఫీట్ అయితే టెంపుల్స్ కి ఇబ్బంది అవుతుంది, ఈ టెంపుల్స్ కి ఇబ్బంది కావద్దు, టెంపుల్స్ ఉన్న దగ్గర ప్లేస్ వదిలేసి మిగతా చోట కట్టుకోవాలని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి నెక్స్ట్ మీటింగ్ లో మాతో మాట్లాడినప్పుడు ఈ టెంపుల్స్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తానని కూడా వారు మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇంతే కాకుండా నేను గతంలో కూడా చూశాను, ఈ టెంపుల్ ఎండోమెంట్ వాళ్ళు తీసుకుందాం అనుకున్నా కూడా అలాంటిది ఏం జరగకుండా నేను ముందుండి మన కమిటీ వాళ్ళ మెయింటైన్ చేసేటట్టు కూడా చూస్తానని సభాముఖంగా మీకు అందరికీ ప్రమాణం చేస్తున్నాను. ఈ డెవలప్మెంట్ కి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తానని కూడా మాటిస్తూ ఇక్కడ పాల్గొంటే ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉండాలి. ఎల్లప్పుడూ సుఖ సంతోషంగా ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి అందరూ అంచెలంచెలుగా ఎదగాలని మనసారా కోరుకుంటూ ఇంత చక్కని కార్యక్రమంలో నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.
Sucharitha.
కష్టాలు ఉన్నాయా? కలియుగ వర్ధనుడు శ్రీకృష్ణుడు. ఆ కలియుగ ఈ ఇవాళ మన కలియుగ రోజులలో మన ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవన్నీ సాల్వ్ చేయడానికి ఉన్న అన్ని సొల్యూషన్స్ ఈ భాగవత సప్తాహంలో మనకు దొరుకుతుందండి. Thank you so much. ఈ ఈ ప్రోగ్రామ్ అటెండ్ చేసిన వాళ్ళకందరికీ శ్రీ అయ్యప్ప దేవస్థానం కమిటీ తరపు నుండి, మా అందరి తరపు నుండి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.